మంగళగిరి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జనవరి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఈద్గా ఫంక్షన్ హాల్లో జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగరాధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి, నియోజకవర్గ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న రేపాల శ్రీనివాసరావు, ఎస్సీ కమిషన్ మాజీ సభ్యుడు బసవయ్య, మాజీ ఎంపీపీ పి రత్నకుమారి, నేతలు పచ్చల శ్యామ్, ఈపూరి ఆదాం, కట్టెపోగు ఉదయభాస్కర్రావు, పాలేటి కృష్ణవేణి, పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి నేతలు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు తదితర నాయకులు మాట్లాడారు. మంగళగిరి నాడు కాంగ్రెస్కు, నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్కు కంచుకోట అని ఎంహెచ్ పేర్కొన్నారు.
సమాజంలో వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి, పేదరికం అంతా కూడా కొంతకాలానికి నిర్మూలనైపోవాలి, వాళ్ళు చదువుకొని అభివృద్ధి చెందాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు చదువుకొని అభివృద్ధి అభివృద్ధి అయినాడే సమాజంలో వాళ్ళు తలెత్తి తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. పేదరికం నిర్మూలన అవ్వాలంటే మాటలు చెబితే మాత్రం నిర్మూలన అవ్వదు. ప్రధానమైనటువంటి ఆరోగ్యం, ఆ ఆరోగ్యం తర్వాత చదువుకోవటం, ఆ తర్వాత ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అద్దెకు ఇబ్బందులు పడకుండా ఇల్లు, ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయటం. రైతు పక్షాన రైతులకు కావాల్సినటువంటి పెట్టుబడి సౌకర్యాల దగ్గర నుంచి వాళ్ళకు కావాల్సినటువంటి ఎరువులు, మందులు ఆర్బీకే వాళ్ళ ద్వారా వాళ్ళు పండించినటువంటి పంటను కొనుగోలు చేసే దగ్గర నుంచి ఇవన్నీ కూడా పరిపాలన విధానంలోనే మార్పు. గతంలో మనం చూద్దాం, రాజశేఖర రెడ్డి గారు గెలిచినప్పుడు ఏం చెప్పాడు? మొట్టమొదట రైతుల పట్ల ఉచిత విద్యుత్తు తొలి సంతకం పెట్టాడు ఆయన. అవునా? మీ అందరికీ తెలుసు. అంతకుముందు మనందరం కూడా మీటర్లు పెట్టి పోయి మరి డబ్బులు కట్టినటువంటి పరిస్థితి. ఉచిత విద్యుత్తు సౌకర్యాన్ని ఆయన కల్పించాడు. అట్లానే మరి జలయజ్ఞం, నీరు పారని ప్రాంతాల్లో, నీళ్లు ఎల్లని ప్రాంతాల్లో కాలువలు పెంచడం కానీ, డాములు నిర్మాణం చేయటం కానీ, ఎత్తుపోతల పథకాలు కానీ, మరి రైతుల పట్ల రైతులకి వర్షాధారం మీద ఆధారపడినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా మార్పు చేయాలి అనే ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. అట్లానే విద్యా వైద్యం, మాటలు చెప్పి మాటలకు లోనై ఓట్లు వేయటం కాదు.
మన జీవితాలు మార్పు రావాలనే దానికి ఓటు వేయాలి. అది మన ముందు ఉంది ఇవాళ. ఆ సమస్య ఇవాళ మన ముందు ఉంది. మనందరం కూడా ఆలోచించాలి. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు టేకప్ చేసినాక ఆనాడు మనందరం కూడా కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళు అందరం కూడా, అది వాస్తవమైనటువంటి విషయం. ఈనాడు ఆయన చేనేత వర్గాలకి నాలుగు నాలుగు సార్లు టికెట్లు ఇచ్చారు. వరుసనే మనం ఓడిపోవాల. నాలుగు సార్లు మీరందరూ కూడా ఒక పేదవాళ్ళకి, ఒక సామాన్యమైనటువంటి బీసీ కుటుంబానికి టికెట్ ఇచ్చాడు కాబట్టి మనం గెలిపించాలని చెప్పి నడుము కట్టుకొని ముందుకొచ్చి గెలిపించినటువంటి పరిస్థితి మీ అందరి మీద ఉందనేది మనందరం కూడా మర్చిపోకూడదు. ఖచ్చితంగా గోలి వీరాంజనేయులు మొట్టమొదటి రాజశేఖర రెడ్డి గారు ఆయన్ని గెలిపించారు. గోలి వీరాంజనేయుల తర్వాత నాకు రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారు టికెట్లు ఇచ్చారు, రెండు సార్లు గెలిపించారు. కాండ్రు కమలాకి టికెట్ ఇచ్చారు, ఆమెను గెలిపించారు. అట్లానే ఆర్కే రామకృష్ణారెడ్డి గారికి రెండు సార్లు టికెట్ ఇచ్చారు, రెండు సార్లు కూడా గెలిపించుకున్నారు. ఇవాళ ఆరోసారి కూడా మనం ఇవాళ ఎలక్షన్ ఆరోసారి వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ కంచు కోట, కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కంచు కోటలో వాళ్ళు గెలవటం అనేది నా లెక్కలో అసంభవం అని చెప్పి కూడా తెలియజేస్తాను. పరిస్థితి కాదు. ప్రజలు ఎవరు కూడా మనం ఆ ఆలోచించడానికి కూడా లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా జరిగినటువంటి విషయాలు వాస్తవాన్ని పనికిరాని మాటలన్నీ కూడా మార్పు చేస్తున్నారు. అది కాదు, సామాజిక వర్గాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎక్కడ టికెట్ టికెట్ ఇవ్వాలి, పేదవాళ్ళందరినీ కూడా మరి మనం పేదరిక నిర్మూలనే కాదు, రాజకీయంగా కూడా వాళ్ళందరికీ సమానత్వం కల్పించాలని చెప్పి ఆయా సెంటర్లో బీసీలకు కూడా టికెట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి కోసం ఆయన ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో ఎవరెవరు ఏ కులాలు ఎవరెవరు ఎట్లా ఉన్నారనే దాని మీద ఆలోచించి టికెట్లు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో జరుగుతుందని చెప్పి కూడా మనందరం ఎవరు కూడా మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవమైనటువంటి విషయం. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎలక్షన్స్లో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మనం ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలుస్తాం. ప్రజల్లో మనం ఉన్నాం. ప్రజలందరూ కూడా ఎక్కడ ఈ పేపర్లో ఈ మాటలు, తర్వాత ఈ వాట్సాప్ పనికిరాని మెసేజీలు, తెలిసి తెలియని పిల్లలు పెట్టేటటువంటి మాటలు అవన్నీ కూడా ఎవరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవాలు ప్రజల దగ్గరికి వెళ్తే తెలుస్తూ ఉన్నాయి.
మంగళగిరి నియోజకవర్గంలో రా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డబ్బిచ్చాడు, ఎన్ని పనులు చేయించాడు, ఎక్కడా కూడా జరగలేదు. అన్ని రకాలైన కొన్ని కోట్ల వందలు వెయ్యి వెయ్యి కోట్ల రూపాయల పైన పనులు జరిగింది ప్రతి గ్రామంలో కూడా. ఒక వెయ్యి కాదు, చాలా అవుతుంది లెక్క చూస్తే. ఆ పనులన్నీ కూడా జరిగినాయి కాబట్టి ఇవాళ పనులు సహజంగా ఎట్లా ఉంటుందంటే కొన్ని రోడ్లు ఒక నాలుగు రోడ్లు ఐదు రోడ్లు వేస్తే పార్టీ కార్యకర్తలు మీ ఇంటి దగ్గర ప్రతి బజార్లో ఒక్కొక్కళ్ళు ఉంటారు, ఇద్దరు ఉన్నారు, గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు ఐదుగురు ఉన్నారు. కాబట్టి మీరు ఆ ఊర్లో ఓటింగ్ స్థలాన్ని మొత్తాన్ని కూడా బాధ్యతగా ఎక్కడ తేడాలున్నా వాటిని అన్నింటిలో కూడా సవరణ చేస్తూ అవసరమైతే మా దృష్టికి తీసుకురండి, మేము కూడా వస్తాం, మాట్లాడతాం. తెలిసి తెలియనటువంటి నిర్ణయాలు ఎక్కడైనా జరుగుతున్నా కూడా తప్పులన్నింటినీ కూడా సవరించుకుందాం. ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలవటానికి మనందరం కూడా బాధ్యత చూడాలని. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గాన్ని ఛాలెంజ్గా తీసుకొని మరి విజయసాయి రెడ్డి గారిని, శ్రీనివాస్ గారిని మరి బాధ్యతగా ఇక్కడికి పంపించి చూస్తున్నాడు అంటే దానికి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. వాటన్నిటి కూడా నాకైతే అంత అక్కర్లేదు. వాళ్ళు ఒట్టి ఒట్టి పై పైన కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చూడాలని అనుకున్నాడు. మనం ఆయన చూసినందుకు మెజార్టీలు పదివేలు ఇరవై వేలు కాకుండా మనం ఇంకా పైగా ఎక్కువ వచ్చే విధంగా మెజార్టీతో గెలిపించి మన ముఖ్యమంత్రి గారి దగ్గర మంగళగిరి అనిపించుకుందామని చెప్పి కూడా మీ అందరికీ కూడా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.